తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని వెంబులూరు పంచాయతీకి సంబంధించిన పంచాయతీ నిధులు దుర్వినియోగం జరిగిందని ఫిర్యాదుదారుడు పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగా శనివారం నాడు డిఎల్పీఓ ఆధ్వర్యంలో డక్కిలి ప్రజా పరిషత్ కార్యాలయంలో వెంబులూరి సర్పంచ్ ఫిర్యాదుదారుడు సమక్షంలో విచారణ చేపట్టారు. ఫిర్యాదుదారుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ కమ్మపల్లి గ్రామంలో జరుగుతున్న అక్రమాల నిర్మాణాలు, అవినీతి గురించి సర్పంచ్ మరియు పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేదు. అందువల్లనే పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశానని డిఎల్పీఓ పూర్తిగా విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం డిఎల్పీఓ మీడియాతో మాట్లాడుతూ వెంబులూరు పంచాయతీ నిధుల దుర్వినియోగంపై విచారణ చేపట్టామని, దానికి సంబంధించిన సంబంధిత రికార్డులను, ఎం బుక్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. రికార్డులను పూర్తిగా పరిశీలించి వారం రోజుల్లోగా నివేదికను ఉన్నతాధికారులకు సమర్పిస్తామని తెలిపారు.
డక్కిలి మండలం వెంబులూరు గ్రామ పంచాయతీ నందు నిధులు దుర్వినియోగం జరిగిందని జిల్లా కలెక్టర్ గారికి పైడిపాటి ప్రహ్లాద్ అనేటువంటి వారు విచారణ జరిపించి తగు చర్య తీసుకోవాల్సిందిగా కూడా కోరినందువల్ల ఇందుకు సంబంధించి విచారణ నిమిత్తం ఈరోజు డక్కిలి మండల కార్యాలయానికి రావటం జరిగింది. డక్కిలి మండలంలో మనకి వెంబులూరు గ్రామ పంచాయతీలో 2021 ఏప్రిల్ నుంచి సర్పంచ్ గారు బాధ్యతలు తీసుకున్నారు, చాముండేశ్వరి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయా గ్రామ పంచాయతీలో సాధారణ నిధులు కానీ, 15 ఆర్థిక సంఘం నిధులు కానీ ఎంత మేరకు నిధులు మంజూరైనాయి, ఈ నిధుల మంజూరు వినియోగంని ఏ విధంగా చేశారు, నిబంధనలకి విరుద్ధంగా ఎక్కడైనా జరిగిందా, అక్రమైనటువంటి ఏమైనా ఉన్నా కానీ వీటిని అన్నింటిని కూడాను ఒకసారి విచారణ జరిపించి తగు చర్య తీసుకోవడానికి సంబంధించి రికార్డులన్నింటిని కూడా పరిశీలనకి తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డులన్నీ కూడాను ఒకసారి అన్ని సరిచూసి ఇందుకు సంబంధించినటువంటి రిపోర్ట్ని జిల్లా కలెక్టర్ గారికి ఒక వారం రోజుల్లోగా పంపడం జరుగుతుంది.
ఎన్ని లక్షలు జరిగింది మేడం మొత్తం వర్క్?
ఎన్ని లక్షలు అనేది ఇంకా ఎంక్వైరీ జరగాలి కాబట్టి చెప్తామండి. అది ఇయర్లీ ప్రతి సంవత్సరానికి కూడా 15 ఆర్థిక సంఘం ఇవి కలిపితే దాదాపు 7-8 లక్షల పైనే ఇయర్లీ మనకి రిసీట్స్ ఉంటాయి. ఆ రిసీట్స్కి సంబంధించి ఎంత మేరకు మనకి ఎక్స్పెండిచర్ జరిగింది అనేది చూడాలి, రికార్డ్స్ చూసి. అలాగే ఎంబుకులు ఏమున్నాయి, నిబంధనల ప్రకారం జరిగిందా లేదా, బిల్స్ ఎంబుకులు లేకుండా నేరుగా డ్రా చేశారా, ఇవన్నీ కూడా చూడాలి. అంటే ఒకసారి మొత్తము డీప్గా వెళ్ళండి చాలదు. అలాగే టీఎఫ్ఎంఎస్లో కూడా కంప్యూటర్లో రికార్డ్స్ కూడా వెరిఫై చేశాకే దాన్ని చెప్తాను.
డ్రైనేజ్ విషయం ఎట్లా ఏంది చర్యలు సార్?
ఆ డ్రైనేజ్ విషయం ఫీల్డ్కి వెళ్తే కానీ చెప్పలేను. నాకు డ్రైనేజ్ విషయం ఇదే నిధుల దుర్వినియోగం అన్నారు, సరే అది కూడా చూస్తానండి.
Okay, thank you.